ఏమాత్రం వెరప లేకుండా మంచి మర్యాదలకి, రాజకీయాల్లో గౌరవానికి, అడ్మినిస్ట్రేషన్లో సంప్రదాయాలకి ఏమాత్రం విలువ ఇవ్వకుండా కమ్మవారిని ఓపెన్గా, టార్గెటెడ్గా వాళ్ళని అణిచివేత ఒక యుద్ధ కార్యక్రమంలాగా యుద్ధం ప్రకటించారు. అది వీడు వచ్చిన తర్వాత జరిగినటువంటి కొత్త మార్పు. ఆ పరిస్థితుల్లో ముప్పై తారీఖున ప్రమాణ స్వీకారం చేశాడు. అదే రోజు రాత్రి వాడు ఇచ్చిన రెండో జీవో నా ట్రాన్స్ఫర్. ట్రాన్స్ఫర్ చేశాడు కానీ పోస్టింగ్ ఇవ్వడు. సో ఎనిమిది నెలల పాటు పోస్టింగ్ లేదు, జీతం లేదు. సరే, బ్యాంకులో ఎంతో కొంత సేవింగ్స్ ఉంటాయి కాబట్టి నడిచిపోయింది. అప్పటికి కూడా నేనేం కొట్లాడలా, నేనేమి ఎవరితోనూ పోట్లాడలా. అజయ్ కల్లాం దగ్గరికి రెండు మూడు సార్లు పోయి, ఏమంటే పోస్టింగ్ ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, బాగానే ఉంది, మరి జీతం కూడా ఇవ్వకపోతే ఎట్లా బతుకుతామయ్యా, మేమేమి అంత ఆస్తులు ఉన్న వాళ్ళం ఏం కాదు, అదిగాక రోజువారీ ఖర్చులు జీతాలు వస్తే కానీ నడవు అని చెప్పంటే ఆయన కూడా ఒక కాగితం పెట్టండి చూద్దాం అన్నాడు. కాగితం పెడితే గవర్నమెంట్ ఫైల్ కదులుతుంది, ఏ కాగితం లేకపోతే ఎవడు చెప్పినా ఎవడు వినడు, నోటి మాట ద్వారా చెప్తే అన్నాడు. ఆయన చెప్పాడు కదా అని చెప్పి జనవరి ఆరో తారీఖున, అటు రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి ఆరో తారీఖున, బాబు నాకు పోస్టింగ్ ఇవ్వండి, ఇవ్వకపోతే కనీసం జీతం అన్న ఇవ్వండి అని చెప్పి ఒక లెటర్ పెట్టా, ఒక ఒక్క పారాగ్రాఫ్తో నాలుగు వాక్యాల్లో. ఏమి స్పందన లేదు. సరేలే కొత్త సంవత్సరం పండుగలో ఉన్నారో, తర్వాత సంక్రాంతి గొడవల్లో ఉన్నారో అని ఒక ఇరవై రోజులు ఆగి మళ్ళా ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళీ ఒక రిమైండర్ పెట్టా. అంతవరకే నేనేమి కొట్లాడలా ఎవరితోనూ. వారం రోజులు తిరగకుండా సస్పెన్షన్ ఆర్డర్ చేతిలో పెట్టారు. అంటే ఏంటనమాట వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, నువ్వు జీతం అడిగే సాహసం చేస్తావా, కాగితం ఇన్ రైటింగ్ మమ్మల్ని కాగితం పెట్టి మాకు జీతం ఇమ్మని చెప్పి అడుగుతావా అనే అహంకార ధోరణిలో ఉన్న ప్రభుత్వం ఆ రోజున. మీకు సందర్భం చెప్తున్నాను, ఎందుకంటే నాకు కూడా ఒక రకంగా కొన్నిసార్లు ఆలోచిస్తే చిన్నతనంగా అనిపిస్తుంది. ప్రభుత్వోద్యోగులం ప్రభుత్వం మీద ఇంతలా కొట్లాడడం ఏంట్రా బాబు, ఆ అవసరం ఎందుకు కలిగిందా అని చెప్పి కొన్నిసార్లు బాధ కలుగుతూ ఉంటుంది. అన్ని రంగాల్లోనూ, వ్యాపార రంగాల కాడి నుంచి ఉద్యోగ రంగాల దగ్గర నుంచి అన్ని రంగాల్లోనూ అణగదొక్కటానికి బహిరంగంగా నిస్సిగ్గుగా యుద్ధం చేసే పరిస్థితుల్లో కమ్మవారు కూడా వారికి తోచినంత స్థాయిలో వాళ్ళు ఎదురు తిరిగారు, నిలబడి నిల్చున్నారు. నేను ఒక్కడే కాదు, ఎంతోమంది ఆ సవాల్ని స్వీకరించి ముందుకు నడిచారు. వాళ్ళందరి ఆవేదనని మనం మర్చిపోకూడదు. బయటపడకుండా లోపల లోపల పడినటువంటి ఆవేదనలు కూడా మనం మర్చిపోకూడదు. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ముప్పై ఏళ్లలో ఎప్పుడు పెద్ద అప్పట్లో జరిగేవి కూడా కాదు, అవకాశాలు లేవు, నన్ను ఎవరో పిలిచేవాళ్ళు కూడా కాదు. ఈ కమ్మవారి ఆత్మీయ సమావేశాలకు వెళ్ళడం నాకు ఎప్పుడూ అలవాట్లేదు, ఏనాడు వెళ్ళా. కానీ గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు సృష్టించినటువంటి వాతావరణంలో ప్రతి కమ్మవాడు భయపడి డిఫెన్స్లో ఉండిపోయి ఆత్మరక్షణలో ఉండే పరిస్థితుల్ని కలుగజేసినటువంటి ఆ వాతావరణంలో కమ్మవారికి ధైర్యం చెప్పాల్సినటువంటి అవసరం నాకు కనపడింది. ఏం భయపడకండి, ఇది వచ్చిపోయే మేఘాలే తప్ప ఇది పర్మనెంట్ కాదు. నిలబడి ఉండండి, ఫైట్ చేయండి చేతనైనంత వరకు. ఇది దీన్ని మనం తట్టుకోగలం, దీన్ని అధిగమించగలం అనే ధైర్యం చెప్పాల్సిన అవసరం నాకు ఒక సాటి కమ్మాడిగా, ఒక సాటి మనిషిగా నాకు అవసరం అనిపించింది. నేను కమ్మాడిని కాకపోయినా కానీ కమ్మవారి మీటింగ్కి వచ్చి మా మాటలు మాట్లాడేవాడిని అని నా మనసుకు నాకు తెలుసు.
ఈ మధ్యకాలంలో ఒక retired I P S officer A B Venkateswara rao గారు చాలా హద్దులు మీరి మాట్లాడుతున్నారు. ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే సభ్య సమాజం తల దించుకునే విధంగా మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి గారిని ఏం మాట్లాడారో ఒకసారి చూడండి. ఇంత దారుణంగా మాట్లాడతారా? ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవటం అంటే చిన్న విషయమా? ఎంత ప్రజాబలం ఉంటే ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటారు? ఆ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న వారిని వెధవని, సన్నాసని, వాడని, వీడని మాట్లాడడం that a I P S officer. I P S officer అంటే is not a small issue. I P S officer అంటే ఎంతో కష్టపడి పైకొచ్చి ఐపీఎస్ చేసేటటువంటి అవకాశం భగవంతుడు మీకు ఇస్తారు. మీరు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది బ్యాచ్కి చెందినటువంటి సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసర్. మీరు అనేకమైన పదవులు నిర్వహించారు, బాధ్యతలు నిర్వహించారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల నల పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. మీ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినప్పుడు మీ బిహేవియర్ ఏంటో మీకు అర్థం కాకపోవచ్చు. ఎవరినైనా అడిగి తెలుసుకోండి. మీ రూమ్లోకి ఎవరైనా వెళితే దట్టమైన పొగలు కమ్మి ఉంటాయి, సిగరెట్ స్మోకింగ్, కాలు మీద కాలేసి కూర్చుంటారు.
మంత్రులైనా ఎమ్మెల్యేలైనా లెక్కలేనట్టుగా మాట్లాడతారు, మాట్లాడారు. ఇది నేను చెప్పినటువంటి విషయం కాదు, నేను చూసినటువంటి విషయం కూడా కాదు. సాక్షాత్తు తెలుగుదేశానికి చెందినటువంటి శాసనసభ్యులే ఆ రోజున చెప్పుకున్నటువంటి అంశం. అంతేకాదు, ఇరవై ముగ్గురు శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారి పంచన చేరటానికి మీరు చాలా కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి. హద్దులు మీరి మీరు డ్యూటీ చేశారు. అంతేకాదు, అనేకమైనటువంటి స్కాముల్లో మీరు ఇరుక్కున్నారు. వీటన్నిటినీ చూసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని సస్పెండ్ చేస్తే అదేదో దేశద్రోహమైనట్టు, అదేదో చెయ్యకూడని పని అయినట్టు చాలా ఘోరంగా మీరు మాట్లాడారు. తర్వాత మీరు కోర్టుకు వెళ్ళారు, కోర్టులో మీకు రిలీఫ్స్ వచ్చాయి. తర్వాత మీరు డ్యూటీలో జాయిన్ అయ్యారు, తర్వాత మీరు రిటైర్ అయిపోయారు. వెల్, రిటైర్ అయిపోయిన తర్వాత మీ బిహేవియర్ ఏంటండి? మీరు మీ కుల సంఘం మీటింగ్కి వెళ్ళినప్పుడు మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అహంకారంతో? అవన్నీ మళ్ళీ వీడియోలు చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. What do you mean? ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఈ రకంగా దారుణంగా మాట్లాడితే ఎక్కడికి వెళ్తారు సార్ మీరు? ఈ సమాజంలో మూల్యం చెల్లించరా? మూల్యం చెల్లించుకోకుండా తప్పుకోగలుగుతారా సుదీర్ఘకాలంలో అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఎస్, మిమ్మల్ని సస్పెండ్ చేశారు, మీరు చాలా బాధపడ్డారు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉంది. మీ చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలోకి వచ్చాడు, సీట్లో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారండి? మీలాగానే కష్టపడి పాస్ అయ్యి సర్వీస్ చేసినటువంటి వారిని.